Welcome to my channel N Swathi learning world. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్వశ్చన్ నెంబర్ వన్, వ్యక్తి స్వేచ్ఛను చట్టము ద్వారా తప్ప భంగం చేయరాదు అని ఏ ప్రకరణ తెలియజేస్తుంది? ఆన్సర్ ఇరవై ఒకటవ ప్రకరణ. క్వశ్చన్ నెంబర్ టూ, అరెస్ట్ అయిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లోపు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి అనే నియమం ఏ ప్రకరణ ద్వారా కల్పించారు? ఆన్సర్ ఇరవై రెండవ ప్రకరణ. క్వశ్చన్ నెంబర్ త్రీ, దోపిడీని నిరోధించే హక్కు ఏ నిబంధనలో పొందుపరిచారు? ఆన్సర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు నిబంధనలు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, వెట్టి చాకిరీ నిషేధం, పడుపు వృత్తి నిషేధం ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? ఆన్సర్ ఇరవై మూడవ ఆర్టికల్. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలను హానికరమైన పనులలో ప్రవేశపెట్టరాదు అని ఏ ప్రకరణ తెలియజేస్తుంది? ఆన్సర్ ఇరవై నాలుగవ ప్రకరణ. క్వశ్చన్ నెంబర్ సిక్స్, మత స్వాతంత్రపు హక్కులను కల్పించే ఆర్టికల్స్ ఏవి? ఆన్సర్ ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది ఆర్టికల్స్. క్వశ్చన్ నెంబర్ సెవెన్, ఏ ఆర్టికల్ ప్రకారం భారత ప్రభుత్వం భారతరత్న, పద్మశ్రీ అవార్డులను ప్రవేశపెట్టింది? ఆన్సర్ పద్దెనిమిదవ ఆర్టికల్. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఏ సవరణ ప్రకారం పార్లమెంటు ప్రాథమిక హక్కులలోని ఏ భాగాలనైనా సవరించే హక్కులను రూపొందించింది? ఆన్సర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదవ సవరణలు. క్వశ్చన్ నెంబర్ నైన్, ఇరవై నాలుగు, ఇరవై ఐదు రాజ్యాంగ సవరణలు చేసిన సంవత్సరం ఏది? ఆన్సర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం. క్వశ్చన్ నెంబర్ టెన్, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏ కేసులో రాజ్యాంగంలోని ఏ భాగాన్నైనా పార్లమెంటు సవరించవచ్చని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది? Answer Kesavananda Bharati case. Question number eleven, ఏ ప్రకరణ కింద వ్యక్తి తన ప్రాథమిక హక్కులకు భంగం కలిగినప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు? ఆన్సర్ ముప్పై రెండవ ప్రకరణ. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, ఏ ఆర్టికల్ ప్రకారం హైకోర్టులు రిట్లు జారీ చేస్తాయి? ఆన్సర్ రెండు వందల ఇరవై ఆరవ ఆర్టికల్. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, తొలిసారిగా ప్రాథమిక హక్కులపై నిర్దేశిక నియమాలకు ఆధిక్యం కలదని పేర్కొన్న రాజ్యాంగ సవరణ ఏది? ఆన్సర్ ఇరవై ఐదవ రాజ్యాంగ సవరణ.